Balakrishna గారు ఏది మాట్లాడినా ఆయన బాధ్యత లేని మాటలు, స్త్రీలంటే గౌరవం లేని మాటలే మాట్లాడతాడు ఆయన. మరి అటువంటి వ్యక్తికి ఓట్లేస్తున్నటువంటి హిందూపురం ప్రజల్ని నేను మొక్కుతాన్నా చేతులెత్తి, హిందూపురమా నా బొంద, నేను ఎక్కడ కావాలంటే అక్కడ పోటీ చేస్తే ఎక్కడ కావాలంటే అక్కడ గెలుస్తానంటే ప్రజల అభిమానాన్ని కూడా మీరంతా నా బానిసలు కాబట్టి నాకు ఓట్లు వేస్తున్నారనే విధంగా మీరు భావించేటువంటి పరిస్థితి ఉంది. నా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు, మా బ్లడ్ వేరు, మా బ్రీడ్ వేరు అంటే కేవలం మీరు మాత్రమే పైనుంచి దిగొచ్చినారా బాలకృష్ణ గారు? మీరు మాట్లాడేదంటే మిగిలిన కులాలందరూ కూడా, మిగిలిన మతాలందరూ కూడా వారందరూ కూడా మీ బానిసల, మీ బ్లడ్ వేరు, మీ బ్రీడ్ వేరు అని మీరు మిమ్మల్ని మీరు గొప్పగా దాన్ని వర్ణించుకునేటువంటి, మిమ్మల్ని మీరు గొప్పగా వర్ణించుకునేటువంటి విధానము, మీ అహంభావపూరితమైనటువంటి ఆలోచన విధానము, ఇన్ని మైనస్ పాయింట్లున్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియడంలే. అసెంబ్లీలో ఆయన మాట్లాడిన మాటలు రాష్ట్ర వ్యాప్తంగా అది తెలుగుదేశం పార్టీకి మైనస్ అయింది. ఇన్ని మైనస్ పాయింట్లున్నా బాలకృష్ణ గారు తప్ప ఎవరు హిందూపురంలో ఎవరు క్యాండిడేట్ దొరకలేదా చంద్రబాబు నాయుడు గారికి టీడీపీ తరఫున? అమ్మాయి కనపడితే బాలకృష్ణ గారు అన్నది, అమ్మాయి కనపడితే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలి. ఇది సభ్య సమాజంలో ఎవరైనా, నువ్వు కూడా ఇద్దరు ఆడపిల్లల తండ్రివే, ఎవరైనా ఈ మాట ఒప్పుకుంటారా? నువ్వు సినిమా హీరో అయినంత మాత్రం నువ్వు గ్లాస్ ఇట్లా తిప్పి మందు తాగితే, నువ్వు మ్యాన్షన్ హౌస్ తాగితే అమ్మ పెళ్ళాం అవుతుందా, పెళ్ళాం అమ్మ అవుతుందా? ఇది తప్పు. బాలకృష్ణ గారు మాట్లాడింది దాంట్లో ఎవడు అని Chiranjeevi గారి గురించి మాట్లాడడం. మీరు మీ చేతిలో ఎల్లో మీడియా ఉన్నది, మీ చేతిలో మీ సోషల్ మీడియా, మీ ఐటీడీపీ దుర్మార్గంగా పచ్చి నిజాల్ని అబద్ధాలుగా చిత్రీకరించినారు. జగన్మోహన్ రెడ్డి గారు Chiranjeevi గారిని సాదరంగా ఆహ్వానించి ఎంతో గౌరవంగా సినీ పరిశ్రమ యొక్క సమస్యలు విని మమ్మల్ని అందరినీ చాలా సంతుష్టుల్ని చేసినారని నారాయణమూర్తి గారు మాట్లాడింది కానీ, మహేష్ బాబు గారు మాట్లాడింది కానీ, Chiranjeevi గారు రాసిన లేఖ కానీ, దీని ద్వారా జగన్ గారి పైన చేస్తున్నటువంటి దుష్ప్రచారం అంతా పటాపంచలైపోయింది. మీరు గత 4 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ సహా వాళ్ళ అన్నని ఏదో అవమానించినారని, వాళ్ళు నీ తల్లిని అవమానించిన వాళ్ళ కాడ పోయి నువ్వు వాళ్ళ పంచని చేరినావు. నా తల్లిని అవమానించినారని 2009లో బయటకు వచ్చి ఆ రోజు ఊగిపోతా, రెచ్చగొడతా నీ ఫ్యాన్స్ని, నీ కులస్తుల్ని పోయి వాళ్ళ పంచన చేరినావు.
నీ తల్లిని అవమానించిన వాళ్ళ పంచం చేరినావు, డిప్యూటీ సీఎం పదవి తీసుకున్నావు. ఈరోజు మీ అన్నను అవమానిస్తే నువ్వు నోరెత్తకుండా ఉన్నావు. వెన్నెముక లేనిటువంటి పవన్ కళ్యాణ్ గారు, Naga Babu గారు ఈ విధంగా రోషము పాశము ఏమీ లేకోకుండా కేవలం పదవులే ప్రామాణికంగా మీరు రాజకీయాలు చేయాలనుకుంటే చేయండి. కానీ సభ్య సమాజం గుర్తిస్తూ ఉంది బాలకృష్ణ పరిస్థితి ఏంది, పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి వారు, జగన్మోహన్ రెడ్డి గారి నిజం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దార్శనికత, ఆయన పెద్దల్ని గౌరవించే విధానము, ఆయన ప్రజల్ని ప్రేమించిన విధానం నిదానంగా ఒక్కొక్కటి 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 ప్రజలకు అర్థమవుతుంది. ఈరోజు పచ్చ పొరలు ఏవైతే కమ్ముకున్నాయో చాలామందికి అవన్నీ కూడా తొలగిపోయే పరిస్థితి ఉంది. ప్రజలు ఇప్పటికే తేరుకున్నారు, మమ్మల్ని మోసం చేసింది మీడియా అనేసి.
Please subscribe dot news.